ఈ వర్షం పడటం వలన ఏమో కీప్యాడ్ ఫోన్లు దండయాత్ర చేసినాయి నా మీద.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
భయ్య, ఈ కస్టమర్ నాకు తెలిసిన వాడే, పూలు అమ్ముతా ఉంటది. పూల కోసం మార్కెట్కి వెళ్ళాను, వచ్చేటప్పుడు వర్షం పడింది. వర్షంలో తడిచిపోయినాయా. తడిచిపోయిన కాడి నుంచి స్పీకర్ పని చేయట్లేదు అని చెప్పింది. మా అమ్మ ఈ వర్షంలో పూలు ఎవరు కొంటారు, అసలు 4-5 రోజులు వర్షాలు చదువుతున్నారు కదా, పూలు ఎవరు కొంటారు మా అమ్మ అని అడిగా. విడి రోజుల్లో కొన్నా కొనపోయినా ఈ 4 రోజులు కొంటారయ్యా, కార్తీక మాసం కదా, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కొంటారు, స్వాములని శివ స్వాములని అందరూ కొంటానే ఉంటారు. మా అమ్మ ఈ వర్షంలో కూడా ఇంటింటికి తిరిగితే పూలు ఎలా అమ్ముతున్నావు మా అమ్మ అంటే, ఆ మా అమ్మ చెప్పిన మాట,
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఆ మా అమ్మ చెప్పిన మాటలకే
మీ క్లారిటీకి, మీ విజన్కి, మీ ఎక్స్పీరియన్స్కి టేక్ అ బావ్.
సరే మా అమ్మ ఫోన్ అంతా ఓపెన్ చేసి నీట్ గా సర్వీస్ చేసి ఆ స్పీకర్ కూడా మార్చేస్తాను అని చెప్పి అరగంట ఆగి వచ్చే మా అమ్మ అని చెప్పా. ఫోన్ ఓపెన్ చేసి నీట్ గా సర్వీసింగ్ చేసేసి ఆ స్పీకర్ కూడా మార్చేసి మొత్తం వినిపిస్తుందా లేదా అని నీట్ గా చెక్ చేశాను. అంతా ఓకే, పర్ఫెక్ట్.
బా సాయిరా.
భయ్యా, ఇందాక నుంచి నువ్వు వీడియో చూస్తున్నావు కానీ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, నొక్కుతూ మర్చిపోయావు, నొక్కేసి అదే చేత్తో ఇంకో లైక్ కూడా కొట్టే, నీకోసం ఇంకో వీడియో వస్తుంది.